హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీ అందరికీ మా క్యాటరింగ్ స్టైల్లో panner capsicum curry అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా తయారు చేసుకుంటే. దీని తయారీ విధానం మీకు ఈజీగా చూపిస్తానండి. చూసారు కదా, ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే క్యాప్సికమ్ని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. పన్నీర్ కూడా కట్ చేసేసుకున్నానండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నాను ఈ విధంగా. ముందుగా మనం పన్నీర్ని అయితే ఆయిల్లో ఒకసారి వేయించుకునండి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుని ఒక చిన్న గిన్నెతో నీళ్ళు అయితే తీసుకుని నీళ్ళల్లో వేసేసుకోవాలండి. కర్రీకి ముందుగా మనం ఇదంతా ప్రిపేర్ చేసుకోవాలి. వేయించుకున్న పన్నీర్ని నీళ్ళల్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని ఆయిల్ సరిపడగా వేసుకునండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిలుకలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే ఉంది కదండి, అది తీసుకొచ్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కర్రీ సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఇది కూడా మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఇలా వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి మీకు దీంట్లోకి నేను నువ్వులు, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ అండి, అది ప్రతి కర్రీకి అయితే వేస్తామండి మేము టేస్ట్ కోసం. అది కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కలుపుకొని దాన్ని దాంట్లో కర్రీకి సరిపడగా కారం, కొద్దిగా కొత్తిమీర అయితే వేసానండి. అది కూడా మొత్తం కలుపుకున్న తర్వాత దాంట్లోకి మీకు సరిపడగా వాటర్ అయితే వేసుకుని గ్రేవీ ఉడికించుకోవాలండి. కొంతసేపు వాటర్ సరిపడగా వేసుకుని గ్రేవీ మరిగేలోపు మనం పన్నీర్ని అయితే వాటర్ తీసేసుకునేలాగా చిల్లులు గిన్నెలు అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. గ్రేవీ మరుగుతుంది కదండి, ఇప్పుడైతే తీసుకొచ్చి మనం పన్నీర్ పీసెస్ దీంట్లో వేసేసుకుందామండి. తర్వాత మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా ఉంది కదండి, అది కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి ఒకసారి. తర్వాత వచ్చేసి మీకు దీనికి మసాలా కూడా వేద్దాం. కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను, కొద్దిగా గరం మసాలా, కొంచెం మెంతాకు కూడా వేసుకున్నానండి. దీంట్లో మీకు కర్రీ టేస్ట్ కోసం కొంచెం మేము నెయ్యి కూడా వేస్తామండి, నెయ్యి అయితే వేసాను. చివరగా వచ్చేసి మీకు స్వీట్నెస్ కోసం టమాటా సాస్ అయితే కొద్దిగా వేస్తామండి మేము, అది కూడా వేసి మొత్తం అంతా ఉడికించుకోవాలి ఈ విధంగా ఒక 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి. తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.